ఈరోజు మా అక్క కొడుకుకి మరియు మా అన్న కూతురికి వీళ్ళిద్దరికీ కలిపి ఎంగేజ్మెంట్ అండి. సో ఈ ఎంగేజ్మెంట్లో వీడియోనే అనమాట ఇది. మేము ఈ మా పిల్లల ఎంగేజ్మెంట్ ఎలా చేసాము, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. సో ఎవరు ఎక్కడ మిస్ చేయకుండా వీడియోని చివరి దాకా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్కి ఎవరెవరు అటెండ్ అయ్యారు, మేము మా పిల్లల ఎంగేజ్మెంట్ని ఎంత బాగా సెలబ్రేట్ చేశాము అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను మీకు వీడియోలో టోటల్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎవరు ఎక్కడ మధ్యలో స్కిప్ చేయకుండా ఉండండి, పూర్తిగా చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది అన్నమాట. ఓకే అండి, ఇక డీటెయిల్స్లోకి ఎంటర్ అయిపోదాం. సో నాకు పెళ్లి కొడుకు వచ్చేసి వరుసకి కొడుకు అవుతాడు. ఆ పాప పెళ్లి కూతురు వచ్చేసి మా అన్న కూతురు అనమాట. సో నాకు మేనకోడలు అవుతుంది. సో నా కొడుకు నా మేనకోడలు ఎంగేజ్మెంట్ అనమాట ఇది. సో వీళ్ళిద్దరు అయితే రెడీ అయిపోయారు. రెడీ అయిపోయారు అని చెప్పేసి కెమెరామ్యాన్ స్టిల్స్ తీసుకుంటామండి అని చెప్తే ఓకే అని చెప్పాము. సో వాళ్ళకి స్టిల్స్ తీస్తున్నారన్నమాట. న్యాచురల్గా ఉందండి మొత్తము, ఏది హడావిడి హంగామా ఓవర్ డెకరేషన్ అట్లా ఏం లేకుండా. సో చాలా సింపుల్గా నీట్గా న్యాచురల్ లుక్ తోటి అయితే మేము వీళ్ళిద్దరిని అయితే రెడీ చేసాము. కెమెరామ్యాన్ స్టిల్స్ తీసుకుంటున్నాడు అనమాట. ఇక్కడ మా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి వాళ్ళిద్దరికి స్టిల్స్ తీస్తుంటే మేము ఎలా తీస్తున్నారు అని చూస్తున్నాము. ఇలా మంచిగా తీయండి, ఆ స్టిల్స్ పెట్టండి, ఈ స్టిల్స్ పెట్టండి అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట. కొద్దిగా స్మైల్ చేయండి అని. తిను పెళ్లి కూతురు వాళ్ళ చెల్లెలు అనమాట. మీకేనా స్టిల్స్, మాకు కూడా ఫొటోస్ తీయండి, మీరే తీసుకుంటున్నారని అడుగుతుంది. సో ఇక్కడ వచ్చిన వాళ్ళు గెస్ట్లు అందరూ అక్కడ కూర్చొని ఉన్నారనమాట ఇక్కడ లోపల. సో బయట పక్క కొద్దిగా అరేంజ్మెంట్ చేసాము, ఫంక్షన్ జరిపే ప్లేస్. సో అక్కడంతా డెకరేట్ చేసాము. సో అక్కడికే పిలుచుకెళ్తామన్నమాట. కెమెరామ్యాన్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి వాళ్ళకి స్టిల్స్ తీస్తుంటే వాళ్ళు స్మైల్ ఇవ్వట్లేదని మేము ఏదో చిన్న చిన్న జోకులు వేసి వాళ్ళని నవ్విస్తున్నాం అనమాట. సో అలాగైనా అయితే వాళ్ళు నవ్వుతారు, కొద్దిగా స్మైల్ వస్తుంది, పిక్స్ తీసుకుంటారు, మంచిగా ఉంటుంది అని చెప్పేసి. సో మార్నింగే స్టార్ట్ చేసాం కాబట్టి కొంచెం దగ్గరగా ఉండే వాళ్ళు మార్నింగే వచ్చారు ఎంగేజ్మెంట్కి. సో అలా వచ్చిన వాళ్ళని మేము పలకరిస్తూ ఉన్నామన్నమాట. వీడియోలో నేను కనిపించలేదని అని అనుకోవద్దండి, ఎందుకంటే వీడియో తీసేదే నేను కాబట్టి. సో మధ్యలో కనిపిస్తాను మీకు, స్టార్టింగ్లో కనిపించాను కదండి. సో అదనమాట. సో వీళ్ళిద్దరు పెళ్లి కొడుకు వాళ్ళ బ్రదర్స్ గిరి అండ్ గణేష్ అనమాట. వీళ్ళిద్దరు పెళ్లి కొడుకు వాళ్ళ బ్రదర్స్. తను మా పెద్దమ్మ, ఇక్కడ మా అమ్మ, నా చిన్న కూతురు ఉంది చూడండి, నా చిటిగారాల తల్లి, my little Angel అనమాట తను. నా పెద్ద కూతురికి ఎక్కువ ఫొటోస్ అన్న వీడియోస్ అన్న నచ్చవండి, ఇదిగోండి, అందుకే కెమెరాలో ఎక్కువసేపు కనిపించదు అనమాట. ఇక్కడ blue colour dress long frock వేసుకుంది కదా, తను మా పెద్దమ్మాయి, పక్కన మా చెల్లెల కూతురు అన్నమాట. ఇక్కడ మా మమ్మీ, మన చిన్న కూతురు, మీకు తెలుసు కదండి, ఇందాకే చెప్పాను. ఇక్కడ పెళ్లి కొడుకు వాళ్ళ బ్రదర్ అడుగుతున్నారు, ఏం వీడియో తీస్తున్నారు అక్క అని అడుగుతున్నారు అతను.
ఇక నా కొడుకు చూడండి, వాడు ఎంత అల్లరి అంటే అబ్బా, మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకున్నంత వరకు ఆడుకున్న ఇక్కడే కానీ టైర్డ్ అనేది అవ్వాడన్నమాట. చాలా అల్లరండి. ఇక మా పాప చాలా సైలెంట్. ఒకరు ఎక్కువ అల్లరి చేస్తారు, ఒకరు చాలా సైలెంట్ అలా అన్నమాట. ఇక్కడ పెళ్లి కొడుకు ఫ్రెండ్ సుబ్బు అన్నమాట. ఇతను చాలా క్లోజ్ ఫ్రెండ్ అతనికి, పెళ్లి కొడుక్కి. పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి స్టిల్స్ అన్నీ అయిపోయాక వీళ్ళిద్దరు వచ్చి స్టేజ్ పైన కూర్చున్నారనమాట. వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ అయితే వచ్చేసారు. వాళ్ళతో పాటు ఇంకా మేము కూడా కూర్చున్నాం అనమాట స్టేజ్ పైన. సో పూజారి గారు వచ్చేసి మంచిగా మంత్రాలన్నీ జపిస్తూ పిల్లలతోటి అయితే పూజ చేయిస్తున్నాడు. ఫంక్షన్ అయితే చాలా బాగా మంచిగా జరుగుతుంది. అందరూ అయితే సంతోషంగా ఉన్నాము. మా అన్నయ్య మాత్రం నా కూతురికి అప్పుడే ఎంగేజ్మెంట్ చేస్తున్నానా, నా చిట్టి తల్లికి పెళ్ళి అయిపోతుందా, నా బిడ్డ ఇక నాతో ఉండదా అని పాపం మా అన్న అప్పుడే నా బిడ్డకి పెళ్ళి కల వచ్చేసిందా అని బాధపడుతున్నాడు. కానీ బాధ అనేది ఎక్కడ కనిపించకుండా లోపలే దిగమింగుతూ బయట సంతోషంగా ఉన్నారనమాట. అంతే కదండి, మరి ఏ పేరెంట్కైనా ఏ పేరెంట్స్కైనా మెయిన్గా ఆడపిల్ల తల్లిదండ్రులకి వాళ్ళకి ఎంత ఏజ్ వచ్చినా, వాళ్ళకి పెళ్ళి వయసు వచ్చినా వాళ్ళ పిల్లలకి పెళ్ళి చేసేటప్పుడు వాళ్ళకి పిల్లలు ఎప్పటికీ చిన్నపిల్లలాగే కనిపిస్తారన్నమాట. సో నా బిడ్డకి అప్పుడే పెళ్లి కల వచ్చేసిందా, పెళ్లి వయసు వచ్చేసిందా, తనకి పెళ్లి చేసి అత్తారింటికి పంపించేయాలా అని బాధపడుతున్నాడు అన్నమాట. మా ఇళ్ళల్లో ఏ ఫంక్షన్ జరిగినా మా కులదేవతను అయితే ముందుగా స్మరించుకుంటాము. అమ్మవారికి మేము ఇలా పద్యాలు చెప్తామన్నమాట. మా కులదేవత వచ్చి చౌడమ్మ తల్లి. చౌడమ్మ తల్లికి మేము పద్యాలు చెప్తామన్నమాట అండి. ఈ చాలామందికి తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే అండి, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మా ఇళ్ళల్లో ఓనీ ఫంక్షన్ జరిగినా, మ్యారేజ్ జరిగినా, మరియు ఇలా ఎంగేజ్మెంట్ ఫంక్షన్ జరిగినా, అమ్మవారి జాతర జరిగినా, ఏం జరిగినా ఇలా అయితే పద్యాలు అయితే చెప్తారనమాట. సో ఈ పద్యాలు ఏ విధంగా ఉంటాయి, ఎలా చెప్తారనేది నేను మీకు చూపిస్తాను చూడండి.
సకల విద్యలకు సరస్వతి, మంత్రతంత్రగాళ్ళకు మహమ్మాయి, వేదమాతలు, శ్రీమాచర్ల తెల్లమాడి కట్టిన తలలు ఒడోడి నేలకలు తడబడకుండా నేలక మీద మూడు ఉత్తరాలు కట్టిన తలలు ఏడేడు 14 లోకాలు వెతకి సాధించి పాతాళం పెంచి భవాని మంత్రం పాడి తెలియకుండా జపము దేవి కన్యపీడ ఓం పిశాచులు అగ్ని పంపులు మండే సంట్లే ఒక్కడిని ముండి పంపులు అష్టదశ అనుగ్రహాలు ఆవలించి శూన్యులు పనుండవా కాటారు పంపులు బట్టి రక్తం శ్రీతద్వర శ్రీతద్వర మహామాయాలకు వాంతి వేదులు మహా ఎక్కువైన అతి విధమైన సహస్రయోజనాల పొడవున ఎగరదన్ని విభూతి బండారు అనుభవిస్తే సకల శాస్త్ర వియోగాలు
ముందరికి రా.
శక్తివి నీవు, ఆది శక్తివి నీవు, పుత్ర వాత్సల్యం చూపి నీ భక్తుల పూజా నైవేద్యములు స్వీకరించి అష్టైశ్వర్య వరప్రసాదిని దీర్ఘాయుషంబులు అష్టైశ్వర్యములు ప్రసాదించవే మహాలక్ష్మి. ఓం అందముగా నందవరమందు నెలకొన్న శ్రీమీర నికురాంబ చూడమాంబ.
ఆరుమకాల సూలమ్మ గద్దు, సూలమ్మ గద్దు. చేయి చూసుకొని, చేయి చూసుకొని.
చిన్నమ్మ హాయ్ చెప్పు.
ధరిణే పొరపటా పగిలి పాతాళ పైడు కొట్టివేసి అంతర బయడు తిరిగి వచ్చి నా మంత్రానికి, నా మంత్రానికి త్రిలోదిని అభయమిస్తువే, అభయమిస్తువే. అది శక్తి, అది శక్తి. కనకదుర్గ.
కొంచెం జరుగు. నువ్వే, నువ్వే పెద్ద. రైట్ చూడండి. అమ్మా, కొంచెం వెనక్కి రండి అమ్మా. అయ్యో. రైట్ చూడండి, ఇక్కడ చూడండి. బాబు, ఇక్కడే ఉండు, ఎక్కడ పోదు, ఇటు ముందుకు రైట్.
వస్తుంది మామ, పిలుచు. ఇలా ఎవరెవరి పాటికి వాళ్ళందరం కలిసి కపుల్స్ తోటి వెళ్ళి వాళ్ళని ఆశీర్వదించి ఇలా ఫోటోలు అయితే తీసేసుకున్నాము. ఫంక్షన్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా లంచ్ భోజనాలు అందరూ చేసేసుకొని అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారనమాట. ఇదండి, ఈ విధంగా అయితే మా పిల్లల ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అయితే జరిగింది. ఎలా ఉంది అండి వీడియో? చాలా బాగుంది కదా? మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఆగండి, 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 ఒక్క చిన్న మాట. ఇంతకీ నా కొడుకు, నా మేనకోడలు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి.